స్మార్ట్ ఫోన్ వాడేవారిలో ఓ ప్రధాన సమస్యల్లో ఒకటి slow charging. మనం చాలా తక్కువ సమయంలో ఎక్కడికైనా వెళ్లవలసి వచ్చినప్పుడు ఈ సమస్య చాలా పెద్దదిగా మారుతుంది. ప్రస్తుత రోజుల్లో ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లు 100 వాట్ వరకు ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో వస్తున్నాయి. ఇది వినియోగదారులు తమ స్మార్ట్ ఫోన్ను కొన్ని నిమిషాల్లో 0 నుంచి 100 వరకు శాతం నుండి పూర్తిగా ఛార్జ్ చేయడానికి అతి తక్కువ సమయాల్లో అనుమతిస్తుంది. అయితే కొంత అజాగ్రత్త కారణంగా ఫాస్ట్ ఛార్జింగ్తో కూడా మీ స్మార్ట్ ఫోన్ నెమ్మదిగా ఛార్జ్ అవుతుంది. మరి ఆ కారణాలేంటో ఓసారి చూద్దాం. తక్కువ వోల్టేజ్. నెమ్మదిగా ఛార్జింగ్ కావడానికి ప్రధాన కారణాలలో ఒకటి తక్కువ వోల్టేజ్. వోల్టేజ్ సరిగ్గా లేకుంటే ఛార్జర్ సరిగ్గా అవుట్పుట్ చేయలేకపోతుంది. దీని వలన బ్యాటరీ నెమ్మదిగా ఛార్జ్ అవుతుంది. కేబుల్ వైర్ సమస్య. ఛార్జింగ్ అడాప్టర్ సరైన వోల్టేజీని పొందుతున్నప్పటికీ ఫోన్ నెమ్మదిగా ఛార్జింగ్ అవుతుంటే బహుశా అడాప్టర్ కేబుల్ వల్ల సమస్య ఏర్పడి ఉండవచ్చు. సరైన ఛార్జింగ్ వేగం కోసం అడాప్టర్కు సరైన వోల్టేజ్తో ఛార్జింగ్ కేబుల్ అవసరం. సరైన వాతావరణం. పర్యావరణం స్మార్ట్ ఫోన్ ఛార్జింగ్ వేగాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ స్మార్ట్ ఫోన్ను వేడి వాతావరణంలో ఉంచినట్లయితే అది వేడెక్కుతుంది. ఇది బ్యాటరీలోని ఎలక్ట్రోకెమికల్ ప్రతిచర్యకు అంతరాయం కలిగిస్తుంది. కాబట్టి మొబైల్ను వేడి వాతావరణంలో లేకుండా జాగ్రత్త వహిస్తే మంచిది. ఛార్జింగ్ సమయంలో వినియోగం. ఛార్జింగ్లో ఉన్నప్పుడు మీ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ను ఉపయోగించడం వల్ల ఛార్జింగ్ నెమ్మదించవచ్చు. రన్నింగ్ యాప్లు స్మార్ట్ ఫోన్ యొక్కని ఎక్కువగా ఉపయోగిస్తాయి. ఇది బ్యాటరీని ఖాళీ చేస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి.